బింబిసారా సినిమాతో దర్శకుడిగా టాలీవుడ్కు పరిచయం అయ్యాడు వశిష్ఠ. కళ్యాణ్ రామ్ హీరోగా తెరకెక్కిన ఈ socio fantasy movie blockbuster hit అయింది. దీంతో ఇండస్ట్రీ ఫోకస్ అంతా ఒక్కసారిగా వశిష్ఠ వైపు మళ్ళింది. ఈ క్రమంలో రెండో సినిమాకే ఏకంగా మెగాస్టార్ చిరంజీవిని డైరెక్ట్ చేసే ఛాన్స్ అందుకున్నాడు. బింబిసారా 2 చేస్తారని వార్తలు వచ్చాయి. కానీ ఫైనల్గా విశ్వంబర చిత్రమే సెట్ మీదకు వెళ్ళింది. షూటింగ్ చివరి దశకు చేరుకున్న ఈ చిత్రం త్వరలోనే విడుదల కానుంది. వశిష్ఠకు సంబంధించిన కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను ఆయన తండ్రి తాజాగా వెల్లడించారు. ప్రముఖ నిర్మాత మల్లిడి సత్యనారాయణ రెడ్డి తనయుడే వశిష్ఠ అనే సంగతి చాలా తక్కువ మందికే తెలుసు. కొన్ని చిత్రాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన వశిష్ఠ 2007లో ప్రేమలేఖ రాస అనే సినిమాతో హీరోగా పరిచయమయ్యాడు. అదే వర్క్ అవ్వకపోవడంతో నటనకు దూరమయ్యాడు. ఆ తర్వాత డైరెక్షన్ చేయాలని కథలు రాసుకోవడం మొదలుపెట్టాడు. జూనియర్ ఎన్టీఆర్తో సినిమా చేయడానికి ప్రయత్నాలు చేశాడు. కానీ చివరకు ఆయన సోదరుడు కళ్యాణ్ రామ్ మూవీతో డైరెక్టర్గా ఇంట్రడ్యూస్ అయ్యాడు. అయితే బింబిసారా కంటే ముందు హీరో నితిన్తో ఓ సినిమా కోసం చర్చలు జరిగాయని, కానీ చివరకు హ్యాండ్ ఇచ్చారని మల్లిడి సత్యనారాయణ సంచలన కమెంట్ చేశారు. మల్లిడి సత్యనారాయణ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, ఎన్టీఆర్తో సినిమా కోసం నా కొడుకు వశిష్ఠ తిరుగుతున్నాడని సుధాకర్ రెడ్డితో చెప్తే మనోడు నితిన్తో చేయమని అడిగాడు. నితిన్కి కథ రెడీ చేసుకోమని వశిష్ఠతో చెప్పాను. ప్రొడ్యూసర్ని కూడా నేనే సెట్ చేసి నితిన్కి 75 లక్షలు అడ్వాన్స్గా ఇప్పించాను. కెమెరామెన్గా చోటాకే నాయుడికి 10 లక్షలు ఇప్పించాను. దాదాపు ఆ ప్రాజెక్టు మీద 2 కోట్లు ఖర్చు పెట్టాం. మా వాడు చెప్పిన కథ నచ్చలేదు. వాళ్లే ఒక కథ విని దాన్ని మాతో కొనిపించి ప్రాజెక్ట్ ఫిక్స్ చేశారు. షూటింగ్ వెళ్లాల్సి ఉండగా అప్పుడే ఆ ఆ సినిమా రిలీజ్ అయింది, పెద్ద హిట్ అయింది అని అన్నారు. ఆ ఆ తర్వాత కొత్త డైరెక్టర్తో చేస్తే నితిన్ రేంజ్ పడిపోతుందని, తర్వాత ఎప్పుడైనా చేద్దామని అన్నారు. ఇప్పటికైతే ఈ సినిమా చేయలేమని ఆ ప్రొడ్యూసర్ని పిలిచి పూరి జగన్నాథ్తో నితిన్ చేస్తున్న హార్ట్ అటాక్ మూవీ నిర్మాణంలో భాగం అవ్వమని చెప్పారు. కానీ ఆ నిర్మాత దానికి అంగీకరించలేదు. నేను మీ అబ్బాయితో సినిమా చేయడానికి రాలేదు, వశిష్ఠతో చేయడానికి వచ్చా, నా డబ్బులు నాకు ఇచ్చేయండి అని ఆ నిర్మాత బయటకొచ్చేశాడు అని మల్లిడి సత్యనారాయణ తెలిపారు. అప్పుడు చాలా బాధేసిందని, అలాంటి చీటింగ్స్ గురించి ఇప్పుడు చెబితే బాగుండదని అన్నారు. శిరీష్తో సినిమా చేద్దాం అనుకున్నా, కథ రెడీ చేసుకున్నా. తర్వాత శిరీష్కు శ్రీరస్తు శుభమస్తుతో హిట్ వచ్చింది. దాంతో మావాడితో సినిమా చేయలేదు. చివరకు నా కొడుకును హీరోగా పరిచయం చేద్దాం అనుకున్నాను. కానీ డైరెక్షన్ ఫీల్డ్లోనే ఉండాలనుకున్నాడు. బింబిసారతో మంచి హిట్ కొట్టాడు. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవితో సినిమా చేస్తున్నాడు. వాడు చాలా కష్టపడ్డాడు అంటూ సత్యనారాయణ రెడ్డి తన కొడుకు వశిష్ఠ కెరీర్ ప్రారంభంలో ఎదుర్కొన్న ఇబ్బందులను వెల్లడించారు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతోంది.